హలో గైస్, నా డ్రెస్ చూసారా? చాలా డేస్ తర్వాత ఇట్లా వేసుకున్నాను అనమాట. నాకు ఎట్లుందో కింద అయితే కామెంట్ చేయండి. బిఫోర్ మ్యారేజ్కి కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఇలానే వేసుకునేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట నేను వేసుకోవడము. అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత మన బాడీలలో చేంజెస్ వచ్చడం వల్ల మనం ఏది వేసుకున్నా సెట్ కాదు. ఇంకా మేమైతే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తామో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా నాకు ఐ ఇన్ఫెక్షన్ అయ్యింది కాబట్టి నేను గ్లాసెస్ పెట్టుకున్నా, డస్ట్ పడితే ఇంకెక్కువ అవుతుందని. గుడ్డి దాని లెక్కనో తీసి అని మా ఆయన ఎక్కిరిస్తున్నాడు. వచ్చామంటే బోరబండలో ఉన్న ఫ్యాషనిక్ యూనిసెక్స్ సెలూన్కి అయితే వచ్చినాము. ఎందుకు వచ్చామంటే నాకు ఆఫ్టర్ యాక్సిడెంట్ తర్వాత అక్కడ పెయిన్ ఉండడం వల్ల ఆ లాంగ్ హెయిర్ని అయితే మెయింటైన్ చేయలేకపోతున్నాను. ఆ బరువు ఉండడం వల్ల నాకు పెయిన్ అవుతుంది. ఎప్పుడో యాక్సిడెంట్ అయినప్పుడే నేను గుండు చేయించుకుందాం అనుకున్నా. చాలామంది సజెస్ట్ చేసినారు, గుండు చేయించుకుంటే బాగుండదు, ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది, మంచిగా ఉండనియండి, ఎందుకు అంత లాంగ్ హెయిర్ కట్ చేసుకోవడం అని అంటే నేను అక్కడ కాంప్రమైజ్ అయిపోయినా. కానీ రోజులు గడిచే కొద్దీ నాకు పెయిన్ అయితే ఉంటుందన్నమాట. ఇంకోటి లాంగ్ హెయిర్ కూడా నేను మెయింటైన్ చేయలేకపోతున్నా. హెయిర్ కట్ చేయించుకుందామని అనుకున్నాను. అంటే అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు ఏమనుకున్నానంటే గుండు చేయించుకుందాం, మళ్ళీ ఎట్లనన్నా జుట్టు వస్తుందిలే అని అనుకున్నా. కానీ ఎందుకు ఏమో అప్పుడు చేయించుకోవాలనిపించలేదు. ఇంకా హెయిర్ కట్ అన్నా చేయించుకుందామని అనుకున్నా. కానీ కొన్ని రీజన్స్ వల్ల నాకు టైం ఉండకపోవడం వల్ల అట్లా డిలే డిలే చేసిన అనమాట. ఇంకా ఫైనల్లీ ఈరోజు అయితే వచ్చినాను. అంటే హెయిర్ కట్ చేయించుకోవడం అనేది నేను ఫస్ట్ టైం అనమాట. అంటే బయట చేయించుకోవడం. నేను ఇంట్లో అయితే రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటా, మంత్లీ మంత్లీ వీక్లీ వీక్లీ చేసుకుంటూనే ఉంటా. కానీ ఇట్లా బయటకు వచ్చి చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం కదా, ఎట్లా చేస్తారేమో అని కొంచెం భయం ఉండే. కానీ చాలా బాగా చేసినారు స్టాఫ్ మొత్తం. నాకు మస్తు అనిపించింది. అంటే నాకు ఈ హెయిర్ స్టైల్స్ గురించి అస్సలు ఐడియా లేదు. నేను ఇంట్లో అయినా సరే ఆ లాంగ్ హెయిర్ ఉన్నప్పుడైనా సరే ఒకటే హెయిర్ స్టైల్ వేసుకుంటుండే. అందరు చూసి ఆంటీ లాక్కున్నావు, ఆంటీ లాక్కున్నావు, ఆ హెయిర్ స్టైల్ చేంజ్ అయ్యి హెయిర్ బాగుంది అనేవాళ్ళు. కానీ ఏంటంటే నాకు ఆ లాంగ్ ఉండేసరికి ఏదన్నా హెయిర్ స్టైల్ ట్రై చేస్తే చిక్కులు పడిపోయేది. ఇంకోటి నాకు టైం కూడా ఉండదు, చిరాకు వచ్చేది. ఇంక అట్లనే ఎప్పుడు ఒకేలాగా అల్లుకునేదాన్ని. ఇంకా ఇప్పుడు కొత్తగా ట్రై చేసినా ఎట్లుంటుందేమో అని అనిపిస్తుంది. కానీ ఆ స్టాఫ్ అయితే చాలా బాగా చేసినారు. హెయిర్ కట్ అయితే చాలా కట్ చేసినారు. హెయిర్ అయితే అంటే ఫస్ట్ ఎట్లనో అనిపించింది, ఇంత పెద్ద జుడ ఎన్ని రోజుల నుంచి పెంచుకున్నది కట్ చేస్తుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఆ పెయిన్ లేకపోతే నేను అదే జుట్టు మీద వేరే హెయిర్ స్టైల్ అయితే చేయించుకుంటుండే. కానీ తప్పదు, మనకి హెయిర్ కన్నా హెల్త్ అనేది చాలా ముఖ్యం కాబట్టి. ఇంకా హెయిర్ అనేది ఇప్పుడు పోతే మళ్ళీ వస్తూనే ఉంటుంది, ఫ్యూచర్లో అయినా కూడా పెంచుకోవచ్చు. కానీ మన హెల్త్ ఇప్పుడు మంచిగా చూసుకుంటేనే కదా ఫ్యూచర్లో మంచిగా ఉంటుందని నేను అదే డిసైడ్ అయినా. చేపించుకున్నంతసేపు చాలా బాగా అనిపిస్తుంది. కానీ సడన్గా టెన్షన్ వచ్చేసింది అనమాట.
పిల్లలు పడుకున్నారు కదా, లేచినారేమో, అత్తమ్మ ఒక్కతుంది, ఇద్దరిని చూసుకుంటుందో లేదో, ఎంత సతాయిస్తున్నారో ఏమో అని. మేము ఏమనుకున్నామంటే ఒక 1-2 అవర్స్లో పోయి తొందరగా వద్దాం అనుకున్నాం. కానీ మేము అక్కడికి వెళ్ళేసరికి 4 అయింది. ఆ ట్రీట్మెంట్ ఆ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఒక 2 అవర్స్ అట్లా అయిందనమాట. మేము ఇంటికి వచ్చేసరికి 9 అయింది. అప్పటి వరకు అత్తమ్మ ఎట్లా భరిస్తుందో ఏమో అని టెన్షన్ పడుతున్నాను. ఇంకా మధ్యలో ఒక మసాజ్ అయితే ఇచ్చినారు ఈ బ్రదరు, చాలా రిలాక్సేషన్ అనిపించింది. అంటే యాక్సిడెంట్ తర్వాత నాకు ఎందుకో తెలియనంత డిప్రెషన్ కానీ, అంటే ఇట్లా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండేది, పిచ్చిదానికి ఇట్లా హెడ్డేక్ వచ్చేది. అంటే ఏదైనా పని చేస్తుంటే కూడా హెడ్డేక్ వచ్చేది అనమాట. చాలా డేస్ తర్వాత ఇట్లా రిలాక్స్ అనిపించింది మసాజ్ చేసేటప్పుడు. ఆ మసాజ్ చేస్తుంటే కూడా యాక్సిడెంట్ అయిన దగ్గర ఇట్లా మసాజ్ చేస్తుంటే పెయిన్ అనిపించింది. ఇంకా కొంచెం చూసుకుంటూ ఆ బ్రదర్ మంచిగా చేసినాడు. ఆ మసాజ్ చేసినంతసేపు నాకైతే చాలా నిద్ర వచ్చింది. ఒక 15 మినిట్స్ అయితే రిలాక్స్ అయినా చాలా డేస్ తర్వాత. ఇంకా రిలాక్స్ అవ్వడం ఏమో కానీ తర్వాత టెన్షన్ అనమాట. పిల్లల్ని ఇద్దరిని ఇంటి దగ్గరనే వదిలిపెట్టినాము. అంటే ఎప్పుడైనా సరే నేను మా హస్బెండ్ బయటికి వచ్చినప్పుడు మా గగన్ అన్న మా అశ్విక్ నన్న ఒకరిని మా ఎంబడ తీసుకొని వస్తాం. ఎందుకంటే ఇద్దరిని అత్తమ్మ మేనేజ్ చేయలేదు, అంటే ఎవరైనా సరే మేనేజ్ చేయలేరు కదా, కష్టం కదా. సో అట్లా అని తీసుకొస్తాం. కానీ ఈరోజు ఏమైందంటే మా గగన్ పడుకున్నాడు, వాడి నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేయడం లే అన్నట్టు వాడిని ఇంటి దగ్గరనే వదిలేసినాము. అంటే తొందరగా వచ్చి, అంటే తొందరగా వెళ్ళి తొందరగా వద్దాం అనుకున్నాం, కానీ లేట్ అయిపోయింది. మనం అనుకున్న టైంకి కాదు కదా, కొంచెం డిలేనే అవుతుంది కదా. ఇంకా మా హస్బెండ్ అప్పటికి తిడుతూనే ఉన్నాడు పక్కన కూర్చొని, అంటే ఇంకా ఏం అంటలేడు కానీ లేట్ అవుతుంది లేట్ అవుతుంది అంటుండు. అంటే ఇట్లా ఉంటుందని ఇన్ని డేస్ నేనైతే వెళ్ళలేదన్నమాట. ఇట్లా తొందర తొందర వెళ్ళి చేయించుకోవాలంటే చాలా కష్టం ఈ పిల్లల్ని పెట్టుకొని, అందుకోసం ఎన్ని రోజులు డిలే చేసినాను. ఇంకా మా హస్బెండ్ ఉండి వెళ్దామా అని అనేసరికి నేను ఓకే చెప్పిన, కానీ చేయించుకున్నంతసేపు మంచిగా అనిపిస్తుంది. ఇంకా వన్ సైడ్ ఏంటంటే కొంచెం టెన్షన్ అనమాట, పిల్లల్ని వదిలేసినాం కదా అని. ఇంకా టెన్షన్ ఇవి రెండు మిక్స్ అయ్యి ఇంకా ఎయిర్ స్పా కూడా చేయించుకున్నాను అనమాట. హెయిర్ కట్తో పాటు ఎయిర్ స్పా ఎందుకు చేయించుకున్నా అంటే యాక్సిడెంట్ అయినప్పుడు నాకు ఆ జుట్టులో బ్లడ్ అనేది బాగా ఫామ్ అయిపోయి నేను ఒక 10 డేస్ దాకా ఎయిర్ వాష్ అనేది చేయలేను. దానివల్ల జుట్టులోనే ఆ బ్లడ్ ఉండిపోయి చాలా డ్రై అయిపోయి జుట్టు కూడా డ్రై అయిపోయింది. ఇంకా అది కూడా ఇట్లా స్పా లాగా చేయించుకుంటే ఏంటంటే ఎయిర్కి కండిషనర్ లాగా స్మూత్గా అవుతుంది కదా అని స్పా కూడా చేయించుకున్నాను. స్పా కూడా చాలా బాగా చేసినారు వీళ్ళు. ఏంటంటే ఇట్లా ఎక్స్పైర్ అయిన డేట్ ఉంటాయి కదా క్రీమ్స్, అవి వాడకుండా నా ముంగటనే కొత్త బాక్స్ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారు. మీరు బయట ఎక్కడ చేయించుకున్నా సరే మంచిగా డేట్ చూసి మంచి ప్రోడక్టా లేదా కనుక్కొని చేయించుకోమని కూడా చెప్పినారు. అంటే ఎంత మంచిగా ఎవరైనా చెప్తారా ఇలాంటి సెలూన్స్ ఉంటాయా అనిపించింది. అంటే నేను ఫస్ట్ టైం అనమాట ఇట్లా రావడం, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇట్లా హెయిర్ కట్ అయినా సరే ఇట్లా స్పా చేసుకోవడం సెలూనే నాకు ఫస్ట్ టైం.
ఇంకా ఎప్పుడైనా ఇంట్లోనే చేసుకుంటాను, ఇది ఫస్ట్ టైం కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. చాలా బాగా అనిపించింది. హెయిర్ కూడా షార్ట్ చేసినా కూడా ఏదో కొత్త లుక్ అనమాట. ఆంటీలాగా ఉండేదాన్ని, ఇప్పుడు కాలేజ్ అమ్మాయిలాగా అనిపించింది. అంటే ఇది నేను అంటలేను, మా హస్బెండే అన్నాడు. అంటే నేను ఫీల్ అయ్యేదాన్ని నా హెయిర్ లుక్ అనేది, అంటే నా లుక్ అనేది హెయిర్ వల్లనే పోతుందేమో అని ఫీల్ అయ్యేదాన్ని. అట్లనే అయింది నిజంగా. మనం హెయిర్ చేంజ్ చేస్తే చాలు మనకు ఆటోమేటిక్గా మంచి లుక్ వస్తుంది. మనకి మెయిన్ అందం తెచ్చేది ఏంటంటే మన హెయిర్, ఇంకోటి మన నోస్ అనమాట. నా నోస్ యాక్చువల్గా చెప్పాలంటే పెద్దగా ఉంటుంది, హెయిర్ ఒక్కటి బాగుంటుంది. అది నేను మంచిగా మేనేజ్ చేసి ఇంకా బాగుంటుంది. ఇంకా చూడాలి, Hair Cut అయితే ఫైనల్లీ అయిపోయింది. మీరు చూసారు కదా నాకు Hair Cut ఎట్లా ఉంది, నాకు సూట్ అయిందా లేదంటే బిఫోరే బాగుందా ఆఫ్టర్ బాగుందా, కింద అయితే కామెంట్ చేయండి. Hair Cut అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత మెయింటైన్ చేయాలి, డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. మనం మెయింటైన్ చేస్తే మన హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా టిప్స్ తెలుసుకున్నాను. అక్కడ వాళ్ళు చెప్పినారనమాట, హెయిర్ని ఇట్లా వాష్ చేయాలి, ఇట్లా కోమ్ చేయాలి, అన్ని కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకున్నాను. మీకు కూడా షేర్ చేస్తాను త్వరలోనే. చూసారు కదా ఎంత బాగా అనిపిస్తుందో అద్దంలో చూస్తుంటే నాకు నేనే మురిచిపోయాను అనమాట, అంత బాగుంది. అంటే ఫస్ట్ టైం కదా ఎట్లుంటుందేమో అని భయపడేదాన్ని. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత మంచిగా Hair Cut చేయించుకొని స్పా చేయించుకున్న తర్వాత నా లుక్ చూస్తుంటే నాకు కొత్తగా అనిపించింది అనమాట. సో మీకు కూడా ఎట్లా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా అప్పటికి లేట్ అయిపోతుంది, 7:30 are 7:45 అవుతుంది అనుకుంటా. ఇంకా తొందర తొందరగా చేయించుకొని వాళ్ళు కూడా చాలా బాగా కోఆపరేట్ చేసినారు మాకైతే. ఇంకా మా హస్బెండ్ అప్పటికే అరుస్తున్నాడు అనమాట, ఎంత లేటా ఎంత లేటా అని. తీసుకొచ్చింది ఆయననే, మళ్ళీ అరిచేది కూడా ఆయననే. ఇంకా అది ఒక టెన్షన్, ఇది హ్యాపీనెస్, రెండు మిక్స్ అయిపోయినాయి అనమాట. ఇంకా లేట్ అయిపోయింది కాబట్టి మేము ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు మా గగన్ బొమ్మలు కంపల్సరీ కావాలంటాడు. అప్పటికి ఫోన్ చేసి డాడీ మమ్మీ బొమ్మలు తీసుకురండి, కార్ తీసుకురానని ఆడు మంచిగా లిస్ట్ అయితే రాసిండు. ఇంక వెళ్ళేటప్పుడు మాకు కోటి దగ్గర అవుతుంది అనమాట, ఆన్ the వేలోనే ఉంటుంది. మేము ఉండేది సైదాబాద్లో కాబట్టి ఇంకా వాళ్ళకి బొమ్మలు తీసుకొని ఇంకా జ్యూస్ తాగుదాం, అప్పటికి నేనేం తినలేదు, ఇంకా జ్యూస్ తాగుదామంటే అది కూడా లేట్ అవుతుంది. అది ఒక టెన్షన్ అనమాట, పిల్లలు ఏడుస్తున్నారేమో అని. దాని మీదకించి ట్రాఫిక్ కూడా ఉంది. ఇవన్నీ దాటేసి ఇంటికైతే వెళ్ళినాము. ఇంటికి వెళ్ళేసరికి పిల్లలు హ్యాపీగా ఆడుకుంటున్నారు.